ఆర్ఎస్ షాపింగ్ మాల్ లో ఆషాఢం శ్రావణం special discounts, spot gifts, double Dhamaka offer.
रोशन की रात खुशियों के साथ आई है चांदनी, घूंघट में नूर आंगन में प्यार लाई है चांदनी।
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో రంజాన్ స్పెషల్ కలెక్షన్, లెహంగాస్, గాగ్రాస్ మరియు మెన్స్ ఎథనిక్ వేర్ ఇంకా మరెన్నో. షాపింగ్ చేయండి, స్పాట్ బహుమతులు తీసుకెళ్ళండి. ప్రతి 2000 రూపాయల కొనుగోలుపై ఉచిత బహుమతులు పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఆఫర్లు మీకోసం. South India shopping mall, textiles and jewellery, DMart పక్కన RR Peta, Eluru. HDFC bank credit కార్డుతో షాపింగ్ చేయండి. షాపింగ్ చేసిన అమౌంట్ సులభ వాయిదాల్లో ఈఎంఐ పద్ధతిలో చెల్లించండి. అదనంగా 3000 రూపాయల వరకు క్యాష్ బ్యాక్ ఆఫర్ పొందండి.
సింహరాశి, మఖ నక్షత్రము, పుబ్బ నక్షత్రము, ఉత్తర 1వ పాదము ఈ రాశికి సంబంధించి ఉంటారు. వీరికి ఈ సంవత్సరం రాజపూజ్యం 2, అవమానము 2, ఆదాయము 2, వ్యయం 14 గాను కనబడుతోంది. సింహరాశి వారు ఏదైనా మాట నోటితో అంటే అవి జరిగేటువంటి సూచనలు కనబడుతున్నాయి. భవిష్యత్తులో జరగబోయేటువంటి విషయంలో ముందుగా స్ఫురణకు రావడం అనేటువంటి జరుగుతుంది. మే మాసము నుండి చాలా చక్కటి స్థితిగతులు ఉద్యోగపరంగా ఏర్పడతాయి. ఉద్యోగాది విషయాలలో చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టమునకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. జీవిత భాగస్వామి యొక్క తోడ్పాటు ఉంటుంది. కానీ తొందరపాటు వలన ఒక్కొక్కసారి వారితో ఏదైనా అవగాహన రాహిత్యం అనేటువంటిది ఏర్పడవచ్చు. ప్రతి విషయంలోనూ ఇతరుల యొక్క సలహాలను తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఒక్కొక్కసారి వాటి వలన మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. అందరి మాటలను నమ్మడము, అందరినీ నమ్మి మధ్యవర్తిగా వ్యవహరించడం, సాక్షి సంతకాల వంటివి చేయడం ఇటువంటివి పనిచేయవు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే దానికి ఎక్కువగా కట్టుబడి ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ విధంగా ఉండడం వల్ల కూడా ఫలితములు ఎక్కువగా పొందగలుగుతారు. ఉన్నత వ్యక్తుల యొక్క సహాయ సహకారములు లభిస్తాయి. ఉద్యోగరీత్యా కానీ, విద్యా విషయాలకు సంబంధించి కానీ, దూర ప్రాంతములకు వెళ్ళేటువంటి సూచనలు కూడా కనబడుతున్నాయి. ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్త అవసరము. కుటుంబ వ్యక్తులతో వాదోపవాదనలు అనేటువంటివి పనిచేయవు. అలాగే జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు పనిచేయవు, జాగ్రత్త అవసరము. సోదర సోదరీమణుల యొక్క సహాయ సహకారములు లభిస్తాయి. ఆరోగ్య విషయానికి సంబంధించి రక్త సంబంధమైనటువంటి విషయాలలోనూ మూత్ర సంబంధమైనటువంటి విషయాలలో ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోవడం అనేటువంటిది మంచిది. వీలైనంత వరకు ఎక్కువగా తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారములు పాటించేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి అన్ని విధాలా చాలా అనుకూలమైనటువంటి స్థితిని కలగజేస్తుంది. వ్యాపార రంగంలో ఉండేటువంటి వారికి ఈ సంవత్సరం అంతా కూడా సాధారణంగా అన్ని వ్యాపారములకు సంబంధించినటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థితిగా కనపడుతోంది. నూతనోత్సాహంతో కార్యకలాపములు చేపట్టడము, తద్వారా వచ్చినటువంటి ఆదాయము కానీ లేదా ధనము ఇటువంటివన్నీ కూడా ఉత్తమమైనటువంటి కార్యకలాపములకు వినియోగించడం అనేటువంటి జరుగుతుంది. జాలి దయ ఎక్కువగా కనబడతాయి. అనాథ శరణాలయములు, వృద్ధాశ్రమములు ఇటువంటి వాటికి విరాళములుగా కూడా ధనాన్ని కేటాయించడం అనేటువంటిది ఈ సంవత్సరం కనబడుతున్నటువంటి ఫలితములు. మీరు ప్రతి నిత్యము ఈ సంవత్సరము శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయడం, లలితాదేవిని ఆరాధన చేయడం అనేటువంటిది చాలా చాలా ముఖ్యము. అలాగే ఇందాక చెప్పినట్లుగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏమిటంటే సాక్షి సంతకముల విషయాలలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇతరులతో మాట్లాడేటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇది ఈ సంవత్సరము మీకు కనబడుతున్నటువంటి ఫలితములు. కన్యారాశి. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త చిత్త 1, 2 పాదముల వారు ఈ రాశికి సంబంధించి ఉంటారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయము 5, వ్యయం 5, రాజ్యపూజ్యము 5, అవమానము 2గాను కనబడుతోంది. ఈ సంవత్సరం చాలా విచిత్రమైనటువంటి విషయం ఏమిటి అంటే ముఖ్యంగా ఆధ్యాత్మిక తత్వం బాగా పెరిగేటువంటి అవకాశములు ఈ కన్యారాశి వారికి కనబడుతున్నాయి. అలాగే మొట్టమొదట ఈ ఏప్రిల్ మాసం అంతా కూడా ఒక్కొక్కసారి విరక్తి భావనలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కంగారు పడవలసిన పని లేదు. మే మాసం నుండి చాలా అనుకూలమైనటువంటి స్థితి కనపడుతుంది. కష్టములకు తగినటువంటి గుర్తింపు లేదు అనేటువంటి బాధ ఈ సంవత్సరం ఈ ఏప్రిల్ మాసంలో ఎక్కువగా కనబడుతోంది. కంగారు పడవలసినటువంటి పని లేదు. అలాగే వివాహాది ప్రయత్నముల వంటివి నెరవేరినట్లుగా దగ్గరకు వచ్చినట్లుగా కనబడుతూ ఉంటాయి. కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి స్థితులు, అలాగే ఆలస్యం అవుతుందనేటువంటి భావన కనబడుతుంది. అయినప్పటికీ మే మాసము నుండి అనుకూలమైనటువంటి స్థితి కనబడుతోంది. స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి స్థితి కనబడుతోంది. అలాగే రావాల్సినటువంటి ధనము మే మాసం నుండి చేతికి అందేటువంటి సూచనలు ఉన్నాయి. శత్రువుల యొక్క ఇబ్బందులు తొలగిపోయే సూచనలు, కోర్టు వ్యవహారముల యందు విజయం సాధించేటువంటి సూచనలు ఈ సంవత్సరం ఈ కన్యా రాశి వారికి కనపడుతోంది. అలాగే జీవిత భాగస్వామితో ఏర్పడినటువంటి వివాదములు కానీ లేదా ఏదైనా మనస్పర్ధలు కానీ తొలగే అవకాశములు ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ రంగానికి సంబంధించినటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా కనబడుతోంది. ఉన్నత వ్యక్తుల యొక్క పరిచయాలు, తోడ్పాటు లభిస్తాయి. షేర్స్, స్పెక్యులేషన్స్ ఇటువంటి విషయాలలో కూడా చక్కటి ఫలితములు ఉంటూ ఉంటాయి. మీ మీ ఆలోచన విధానం తగినట్లుగా పనులు చేయాలనేటువంటి భావన ఉన్నప్పటికీ ఎవరో ఒకరు ఏదో ఒక విధమైనటువంటి తప్పుడు సూచనలు ఇచ్చి మిమ్మల్ని ప్రక్కదారి పట్టించేటువంటి సూచనలు ఉన్నాయి. ఎటువంటి పరిస్థితులను ప్రలోభములకు లొంగవద్దు. విద్యార్థులు కష్టపడి చదవవలసినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. బంధువులతోనూ వ్యాపారమునందు ఉండేటువంటి భాగస్వాములతోనూ చిన్న చిన్న ఇబ్బందులు వంటివి ఏర్పడవచ్చు. అందరి మాటలు విని వాటిని మనసులో పెట్టుకుని ఇతరులతో విభేదములు వచ్చేటట్టుగా ప్రవర్తించవద్దు. సింహాలోకనము అంటే 1కి 10 సార్లు మనం చేయబోయేటువంటి పని ఏమిటి, నిర్వహించబోయేటువంటి కర్తవ్యం ఏమిటి అనేటువంటిది చూసుకుని ముందుకు వెళ్ళడం అనేటువంటిది ముఖ్యము. కష్టమునకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. సొంత ఆలోచనలు మీకు ఎక్కువగా ఉపయోగాన్ని కలగజేస్తాయి. అందరి మాటలు విని మోసపోయే ప్రయత్నాలు చేయవద్దు. అలాగే బెట్టింగ్లకు కానీ వ్యసనములకు కానీ దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఈ సంవత్సరము ఎక్కువగా కనబడుతున్నటువంటిది. అలాగే మీకు ఈ సంవత్సరం అంతా కూడా శ్రీ మహావిష్ణువుని, శ్రీరామచంద్రుని ఆరాధన చేయడం ఉత్తమోత్తమం.
తులారాశి. ఇందులో చిత్త 3, 4 పాదములు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదముల వారు ఈ రాశికి సంబంధించి ఉంటారు. వీరికి ఈ సంవత్సరం రాజపూజ్యము 1, అవమానము 5, ఆదాయం 2, వ్యయం 8 గాను కనపడుతోంది. వివాహాది ప్రయత్నముల వంటివి ఈ ఏప్రిల్ మాసంలోనే నిశ్చయమయ్యేటువంటి సూచనలు కనబడుతున్నాయి. దూర ప్రాంతములకు వెళ్ళేటువంటి అవకాశములు కూడా ఉంటున్నాయి. మే మాసము తరువాత నుండి కొంచెం ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే జీవిత భాగస్వాములు కానీ లేదా కుటుంబ వ్యక్తులతో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు వంటివి ఏర్పడవచ్చు. అవగాహన రాహిత్యం ఏర్పడుతూ ఉంటుంది. కంగారు పడవలసినటువంటి పని లేదు. జాగ్రత్తగా ఆలోచన చేసి పనులు నిర్వహించండి. ఎక్కువగా ఈ సంవత్సరం పుణ్యక్షేత్రములు దర్శించడం, పుణ్యకార్యకలాపముల వంటివి నిర్వహించడం కనబడుతూ ఉంటుంది. అలాగే బద్ధకం కూడా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు చాలా కష్టపడి చదవవలసినటువంటి సంవత్సరంగా కనబడుతోంది. ఇతరుల యొక్క సలహాలు సూచనలు విన్నట్టుగా కనబడుతూ ఉంటారు, కానీ మీకు తోచినటువంటి పనులే ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ కారణం వలన కూడా కొన్ని కొన్ని పొందవలసినటువంటి లాభములను సకాలములో పొందలేకపోవడం అనేటువంటి లోటు కనబడుతూ ఉంటుంది. నృత్యము, సంగీతము వంటి కళలకు సంబంధించినటువంటి వారికి అనుకూలమైనటువంటి సంవత్సరంగా కనబడుతోంది. సంతానము వలన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. సంతానము లేనటువంటి వారికి ఈ సంవత్సరం సంతానం కలిగేటువంటి సూచనలు ఉంటున్నాయి. వ్యాపార విషయాలలో ముఖ్యంగా ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి వారికి కానీ, ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి వారికి కానీ వ్యాపార పరముగా అందులో ఉన్నటువంటి లాభములను ఆదాయమును స్వయంగా చూసుకోవడం అనేటువంటిది మంచిది. అలాగే సేవకులను నమ్మి వారితో కొన్ని కొన్ని వ్యవహారములు చేయడం కానీ, వారికి కొన్ని వ్యవహారములు అప్పచెప్పడం వలన కానీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ప్రతి విషయంలోనూ అందరినీ నమ్మి ముందుకు వెళ్ళడం మంచిది కాదు. ఇతరులు ఎక్కువగా మిమ్మల్ని మోసపుచ్చేటువంటి అవకాశములు కనబడుతున్నాయి. కళ్ళబొల్లి మాటలను విని ముందుకు వెళ్ళడం అనేటువంటిది మంచిది కాదు. ఆరోగ్య విషయానికి సంబంధించి ఈ సంవత్సరం మధుమేహము, అలాగే థైరాయిడ్ ఇటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం. ఒక్కొక్కసారి వాహనములు నడిపే విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లేదా వాహనములను జాగ్రత్త పరుచుకునే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల వలన తస్కరింపబడడం కానీ, ఇబ్బందులు కలగడం కానీ ఇటువంటివి ఉంటూ ఉంటాయి. ఈ సంవత్సరం మీరు నిత్యము అమ్మవారిని ఆరాధన చేయడం అనేటువంటిది చాలా చాలా శుభప్రదము. ఇది ఈ సంవత్సరం తులారాశి వారి యొక్క ఫలితములు. వృశ్చిక రాశి. ఇందులో విశాఖ 4వ పాదము, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రం వారు ఈ రాశికి సంబంధించి ఉంటారు. వీరికి ఈ సంవత్సరం రాజపూజ్యం 4, అవమానం 5, ఆదాయం 8, వ్యయం 14గాను కనపడుతోంది. వృశ్చిక రాశి వారికి మే మంత్ నుండి చాలా చక్కటి స్థితి కనపడుతోంది. వ్యాపార రంగంలో ఉండేటువంటి వారికి బాగుంటుంది. వివాహాది ప్రయత్నములు వంటివి నెరవేరుతాయి. నూతనోత్సాహంతో కార్యకలాపములు చేపట్టగలుగుతారు. ఆరోగ్యమునందు అనుకూలమైనటువంటి స్థితులు ఏర్పడతాయి. అనారోగ్యము తొలగిపోయేటువంటి సూచనలు ఉంటున్నాయి. దూర ప్రాంతంలో ఉండేటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. దూరపు ప్రాంతమునందు ఉండేటువంటి బంధువులు కానీ స్నేహితులు కానీ వారి వలన సహాయ సహకారములు పొందడం అనేటువంటి జరుగుతుంది. సంతానానికి సంబంధించి వారి వారి అభివృద్ధి విషయాలలో ఎక్కువగా ధనాన్ని వెచ్చించడం అనేటువంటి జరుగుతుంది. వారి వలన పేరు ప్రతిష్టలు అనేటువంటివి కూడా కలుగుతాయి. ఇంకా గృహ నిర్మాణాది కార్యకలాపములు నిర్వహించగలుగుతారు. కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న అవాంతరములు, ఆటంకములు వంటివి ఏర్పడవచ్చు. విద్యార్థులకు ముఖ్యంగా సివిల్ రంగానికి సంబంధించినటువంటి వారికి ఆటోమొబైల్స్, పెట్రోలియం ఇటువంటి విద్యలలో కొనసాగేటువంటి వారికి చాలా చక్కటి భవిష్యత్తు కనపడుతోంది. క్రీడారంగంలో ఉండేటువంటి వారికి కూడా చాలా చక్కటి స్థితి కనపడుతోంది. అలాగే ఏదైనా ఒక విషయానికి సంబంధించి ఇతరులతో మీరు సంప్రదింపులు జరుపుతున్నప్పుడు వారు మీరు చేసేటువంటి పనులు సరిగా ఉండవనో లేదా నష్టమును తీసుకొస్తాయనో మిమ్మల్ని ఏదో ఒక విధమైనటువంటి నిరుత్సాహానికి గురి చేసే విధంగా మాట్లాడవచ్చు. అటువంటి వాటిని మాత్రము ఏమాత్రము పట్టించుకోకుండా మీరు చేయబోయేటువంటి వ్యవహారములను ముందుకు కొనసాగించేటువంటి ప్రయత్నము చేస్తూ ఉండడం అనేటువంటిది చాలా చాలా మంచిది.
ఇది చాలా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుని అవగాహనతో ముందుకు వెళ్ళడం అనేటువంటిది ముఖ్యం. రాజకీయ రంగానికి సంబంధించినటువంటి వారికి చక్కగా ఉంటుంది. కొంత గట్టి పోటీ అనేటువంటిది కూడా ఏర్పడుతుంది. అయినప్పటికీ వీలైనంత వరకు విజయాన్ని సాధించగలుగుతారు. శత్రువులతో కూడినటువంటి వ్యవహారములు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. రుణములు ఎక్కువగా ఉంటాయి. కొంతవరకు ఈ సంవత్సరము రుణములను తీర్చగలుగుతారు. ఆరోగ్యపరముగా చర్మ సంబంధమైనటువంటి విషయాలలోనూ, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి విషయాలలోనూ తగిన జాగ్రత్తలు శ్రద్ధ వహించడం అనేటువంటిది మంచిది. అలాగే మైగ్రేన్ వంటి విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఎటువంటి పరిస్థితులలోనూ మీరు చేయబోయేటువంటి వ్యవహారములను ఇతరులతో పంచుకున్నప్పటికీ చాలా జాగ్రత్తగా ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయడం మంచిది. ఈ సంవత్సరము మీరు విఘ్నేశ్వరుణ్ణి ఎక్కువగా ఆరాధన చేయడం వలన చాలా చాలా విఘ్నములు తొలగి ముందుకు వెళ్ళేటువంటి అవకాశములు కనపడుతున్నాయి. ఇది వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి ఫలితములు.
SR shopping mall Parinaya collection అపురూప వివాహ వస్త్ర వైభవం. వేరెక్కడా ఇవ్వని తగ్గింపు ధరలు, మరెక్కడా లేని అద్భుత కలెక్షన్. మాల కాటన్ శారీస్ 4 పీసెస్ 499 రూపాయలు. రీమా ప్రింట్ శారీస్ 2 పీసెస్ 599 రూపాయలు. సుప్రియా సిమ్మర్ శారీస్ 2 పీసెస్ 699 రూపాయలు. మాధురి పట్టు శారీస్ 2 పీసెస్ 3199 రూపాయలు. లహరి పట్టు శారీస్ 2 పీసెస్ 3399 రూపాయలు. 4K brocade పట్టు శారీస్ 2 పీసెస్ 5399 రూపాయలు. హల్దీ ఫంక్షన్ కుర్తా పైజమా 449 రూపాయలు. బ్లేజర్స్ 1999 రూపాయలు. 5 పీస్ సూట్స్ 3799 రూపాయలు. విచ్చేయండి ఏలూరు ఎస్ఆర్ షాపింగ్ మాల్.
మన ఏలూరు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గత 30 సంవత్సరాలుగా సుపరిచితమైన సంస్థ Nerolac paints authorised dealer Srikrishna paints Eluru. మా మిత్రులకు, ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు, మమ్మల్ని ఆదరించి ప్రోత్సహిస్తున్న ప్రజలందరికీ 30వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. 30 సంవత్సరాలుగా మాపై మీకున్న నమ్మకానికి, విశ్వాసానికి కృతజ్ఞతలు. మీ ఇంటి అందానికి, మీ ఇంటి ఆరోగ్యానికి Nerolac paints wholesale authorised dealer Srikrishna paints. Nerolac paints, Asian paints, Birla white cement, Jawan papers, Sheenlac లభించును. శ్రీకృష్ణ పెయింట్స్, పుణ్యమూర్తుల వారి వీధి, Powerpet, Eluru. Branch Srikrishna paints, Kumar shirts ఎదురుగా, RRPeta, Eluru. Cell numbers 7680880033 and 9491723949.